Hi friends, welcome to M L A Varanasi Surya. ఒక భయంకరమైన నిజాన్ని నేను ఇప్పుడు డిస్కస్ చేయాలి. ఎందుకు అంటే ఈ విషయాలు బయట ఎవ్వరూ చెప్పరు, మనకెందుకులే అనుకుంటారు. కానీ ఇది మన రాజకీయ భవిష్యత్తు. కూటమిని ఎన్నో ఆశలతో పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని గెలిపించుకున్నాం మనం. జరుగుతున్న మంచి పనులన్నీ మీరు చూస్తున్నారు. రీసెంట్గా ఉచిత ఇసుక రవాణా ఎంత బాగుంది. ఇలాంటి మంచి పనులు ఇంకా ఇంకా జరుగుతాయి కూటమిని స్ట్రాంగ్గా మనం నిలబెట్టుకుంటే. కానీ ఇంత ప్రశాంతంగా పనులు జరుగుతూ ఉంటే ఈ మధ్యలో వీడి కోసం, వీడు డెవలప్మెంట్ కోసం నారా లోకేష్ గారిని వాడుకుంటూ ఉన్నారు. రాజేష్ అనేవాడు నారా లోకేష్ గారిని వాడుతూ ఉన్నాడు. కానీ పొరపాటున ఏదైనా జరగరాంది జరిగి, నారా లోకేష్ గారు మీ వరకు ఈ వీడియో ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటున్నాను. వెళితే మీరు రియలైజ్ అవుతారని అనుకుంటున్నాను. ఎంత వీలైతే అంత త్వరగా వీడి ట్రాప్ నుంచి బయటపడండి. ఎందుకంటే వీడు మిమ్మల్ని ట్రాప్ చేస్తున్నాడు. నారా లోకేష్ గారిని సీఎం చేయాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళ డిస్కషన్ జరుగుతూ ఉంది. సో నారా లోకేష్ గారు సీఎం లేదు, తొక్క లేదు, ఏదీ లేదు. వాడు డెవలప్ కావడానికి, వాడు మరలా మీ టీడీపీలోకి ఎంటర్ కావడానికి ప్లాన్ వేశాడు. ఎంత భయంకరమైన ప్లాన్ అంటే వాడికి వాడు డెవలప్ కావడానికి మీ నెత్తి మీద కూర్చోబోతున్నాడు. నిజం చెప్తున్నాను, పొరపాటున మీరు ట్రాప్లో పడితే మాత్రం టీడీపీ సర్వనాశనం అయ్యే సిచ్యువేషన్ని ఈడే క్రియేట్ చేస్తాడు. చాలా డేంజరస్గా, మీకు అర్థం కావడం లేదు. ఆడు సింపుల్ యూట్యూబర్ అనుకుంటున్నారు, చాలా డేంజరస్ కన్నింగ్ పొలిటీషియన్. ఆ అవతారాన్ని వాడు ఎత్తబోతున్నాడు. అందువల్లే చెప్తున్నాను, రాజేష్ అనేవాణ్ణి మీరు వీలైనంత త్వరగా వాణ్ణి టీడీపీ నుంచి తన్ని తరిమేయండి. లేకపోతే మీకే ఎసరెడతాడు వాడు. చివరికి జరిగేది అంటే సీఎం లేదు, ఏమీ ఉండదు. ఈడికి వీడు ఎదుగుతూ మిమ్మల్ని వాడేసుకుంటున్నాడు. ఆ వాడకంలో మీరు పావుగా బలి కావద్దు. వీడి ట్రాప్లో పొరపాటును కూడా పడద్దు. వీడి ట్రాప్లో పడితే మాత్రం చాలా పెద్ద డేంజర్ జోన్లోకి కూటమి వెళ్తుంది. చిన్న పామే కదా, వీడు చిన్న పాము కూడా కాదు, విషపురుగు, భయంకరమైన విషపురుగు వీడు. చిన్నదనుకుంటున్నారు మీరు. ఈ విషపురుగుని ఇప్పటితో ఇక్కడితోనే ఆగకపోతే, ఆపకపోతే మీ పరిస్థితి చాలా దారుణంగా తయారవుతుంది. ముందుగానే ఒక జన సైనికుడిగా చెప్తున్నా, వీడు చేసే వికృత రాజకీయాలు చాలా దారుణమైన స్టేజ్కి మిమ్మల్ని తీసుకెళ్తాయి. అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ముందుగానే ఆదిలోనే స్టార్టింగ్ స్టేజ్లోనే వీడిని కట్ చేయండి. సో రాజకీయాలకు అతీతంగా చెప్తున్నాను, జన సైనికులు, వీర మహిళలు అండ్ ఎస్పెషల్లీ టీడీపీ కార్యకర్తలు ఈ విషయాన్ని చిమ్మే ఇలాంటి రాక్షసుణ్ణి, రాజేష్ అనే రాక్షసుణ్ణి టీడీపీలోకి రాకుండా ఇక్కడే యూట్యూబ్లోనే తన్ని తరిమేయండి. సో లేట్ చేయకుండా ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. భయంకరమైన విషయాన్ని రాజేష్ గారు చిమ్మబోతున్నాడు. ఇలాంటి విషసర్పాన్ని వీలైతే యూట్యూబ్ నుంచి, రాజకీయాల నుంచి తని తరిమేద్దాం. లేట్ చేయకుండా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టండి. డేంజర్ బెల్స్ మోగుతున్నాయి, అందరూ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో రాజేష్ అనే ఈ విషపురుగు చాలా డేంజర్, చాలా danger. Take care Rajesh. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.